వినుమా రామ కథ వీనుల విందు కదా, ఇది ఒక పుణ్య కథ, వినని జన్మ వృధా. వినుమా రామ కథ వీనుల విందు కదా, ఇది ఒక పుణ్య కథ, వినని జన్మ వృధా. వినుమా రామ కథ. ఇనవంశంబున దశరథుని ఇంటను జ్యోతిగా వెలిశాడు, మునివరుని యాగమును మహానందముగా కాచాడు. ఇనవంశంబున దశరథుని ఇంటను జ్యోతిగా వెలిశాడు, మునివరుని యాగమును మహానందముగా కాచాడు. రామ కథ వీనుల విందు కదా, ఇది ఒక పుణ్య కథ, వినని జన్మ వృధా. వినుమా రామ కథ. కైకవరాలను తీర్చగను కానలకేగెను రఘువరుడు, శోకించే భరతునకు పాదుకలిడి పంపించాడు. ఇక వరాలను తీర్చగను కానలకేగెను రఘువరుడు, శోకించే భరతునకు పాదుకలిడి పంపించాడు. వినుమా రామ కథ వీనుల విందు కదా, ఇది ఒక పుణ్య కథ, వినని జన్మ వృధా. వినుమా రామ కథ. ఎంగిలి ఫలములు తిని శబరి ఆతిథ్యముగై కొన్నాడు, శృంగార మొదవగను పర్ణశాల నివసించాడు. ఎంగిలి ఫలములు తిని శబరి ఆతిథ్యముగై కొన్నాడు, శృంగార మొదవగను పర్ణశాల నివసించాడు. వినుమా రామ కథ వీనుల విందు కదా, ఇది ఒక పుణ్య కథ, వినని జన్మ వృధా వినుమా రామ కథ. సీతాదేవిని మోసముచే చెరలోను చగరావణుడు సాహసుడౌ హనుమాను సీత జాడ కనుగొన్నాడు. సీతాదేవిని మోసముచే చెరలోను చగరావణుడు సాహసుడౌ హనుమాను సీత జాడ కనుగొన్నాడు. వినుమా రామ కథ వీనుల విందు కదా, ఇది ఒక పుణ్య కథ వినని జన్మ వృధా వినుమా రామ కథ. వానరులందరూ వారధిని జలనిధిపై నిర్మించారు. వీర విహారముతోనూ పోరుకు సన్నద్ధులైనారు. వానరులందరూ వారధిని జలనిధిపై నిర్మించారు. వీర విహారముతోనూ పోరుకు సన్నద్ధులైనారు. వినుమా రామ కథ వీనుల విందు కథ, ఇది ఒక పుణ్య కథ వినని జన్మ వృధా వినుమా రామ కథ. రామ రావణ యుద్ధములో రాక్షసులే హతమైనారు. రావణుని తమ్మునికే రాజ్యయోగమునొసగాడు. రామ రావణ యుద్ధములో రాక్షసులే హతమైనారు. రావణుని తమ్మునికే రాజ్యయోగమునొసగాడు. వినుమా రామ కథ వీణుల విందు కథ, ఇది ఒక పుణ్య కథ వినని జన్మ వృధా వినుమా రామ కథ.
సీత తనయోధ్య చేరాడు, సర్వజనాళిని కాచాడు. అతులితమౌ ఈ చరితం ఇహ పర సుఖముల కాధారం. సీత తనయోధ్య చేరాడు, సర్వజనాళిని కాచాడు. అతులితమౌ ఈ చరితం ఇహ పర సుఖముల కాధారం. వినుమా రామ కథ వీనుల విందు కదా, ఇది ఒక పుణ్య కథ. వినని జన్మ వృధా. వినుమా రామ కథ వీణుల విందు కదా, ఇది ఒక పుణ్య కథ. వినని జన్మ వృధా. వినుమా రామ కథ, వినుమా రామ కథ, వినుమా రామ కథ వీనుల విందు కదా.